అందరికి ముందుగా నమస్కారం. నా పేరు వంగరి సాయి కుమార్, బోడుప్పల్ Janasenaparty. Pawan Kalyan గారి గురించి కోట శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి నోరు అదుపులో లేకుండా వయసుకు మించిన మాటలు మాట్లాడుతున్నారు. వారికి ఒక్కటే చెప్పదలుచుకున్నాను నేను. Pawan Kalyan గారు రోజుకు 2 కోట్లు తీసుకుంటున్నాడని ఎందుకు చెప్పిండంటే, కొంతమంది లుచ్చ లఫంగిగాళ్ళు Pawan Kalyan గారిని ప్యాకేజీ ప్యాకేజీ అని చెప్పి విమర్శిస్తుంటే, అరే లుచ్చ లఫంగిగాలారా, నేను తీసుకునేది ప్యాకేజీ కాదురా, నేను ఒక రోజు పని చేస్తేనే నా స్థాయి ఇంత, నా స్థానం మించి ఇంత అని చెప్పి Pawan Kalyan గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే బహిరంగంగా ట్యాక్సీలు కడతాడు కాబట్టి, బహిరంగంగా కష్టాన్ని చేసిన కష్టాన్ని పేదవాళ్ళ ప్రజలకి పంచుతాడు కాబట్టి బహిరంగంగా కుండ బద్దలు కొట్టినటువంటి చెప్పిన వ్యక్తి Pawan Kalyan మాత్రమే. అది ఒక్కసారి ఆలోచించుకో. ఇండస్ట్రీలో ఎంతోమంది ఎన్నో కోట్లు తీసుకుంటున్నారు, వాళ్ళు ఇప్పటికీ కూడా ఎక్కడ ఎవరికి చెప్పరు. ఎందుకంటే వాళ్ళు తక్కువనే చెప్పుకుంటారు తప్ప ఎక్కువ తీసుకుంటున్నా అని చెప్పరు. ఎందుకంటే ట్యాక్సీలు కట్టాల్సి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో, ఒక భయంతో వాళ్ళు చెప్పరు. ఓన్లీ Pawan కళ్యాణే ఈ విధంగా చెప్పిండంటే Pawan Kalyan గారు ఎంత జెన్యున్ పర్సెంటో, ఎంత ఇండస్ట్రీ కింగో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కోట శ్రీనివాసరావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Pawan Kalyan గారి cinema ఏపీలో నడవనీయకుండా 150, 200కి అమ్మాల్సిన టికెట్ని 5 రూపాయలకి, 10 రూపాయలకి అమ్మిపించినటువంటి ఆ లుచ్చా లఫంగి గాళ్ళు ఆ రోజు ఆడిన నాటకం మీద ఇంతవరకు ఎవడు స్పందించలేడు. మీరు వయసులో పెద్ద మనిషి, ఇండస్ట్రీకి పెద్దవానివి, ఆ రోజు ఎందుకు స్పందించలేవు నువ్వు? అదేవిధంగా Pawan Kalyan గారిని, Pawan Kalyan గారి కుటుంబాన్ని ఇష్టం వచ్చిన బూతులు తిట్టి విమర్శించినప్పుడు ఆ రోజు మీరు మీ నోరు ఎందుకు విప్పలేరు? ఆ రోజు ఎందుకు ఎదిరించలేరు? మీ నోరు అప్పుడు ఎవరికి అమ్ముడు పోయింది అని చెప్పి ఈ రోజు Pawan Kalyan గారి ఒక వీరాభిమానుగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పు. Pawan Kalyan గారు ఎన్ని కోట్లు తీసుకుంటే నీకు ఎక్కడ నొప్పి లేస్తుంది? Pawan Kalyan గారు 80 కోట్లు తీసుకుంటే నీకు ఏడ గులుగుల పెడుతుంది? అది ఒక్కసారి చెప్తే బాగుంటుందని కూడా మేము అనుకుంటున్నాము. ఎన్నో మాటలు తిట్టాలని ఆవేశం తట్టుకోలేకపోతున్నాము, కానీ వయసులో పెద్దవానివి ఏం అనలేకపోతున్నాము. కానీ Pawan Kalyan గారిని తప్పుగా విమర్శిస్తే ఏ విధంగా ఉంటుందో మర్చిపోయినట్టు నువ్వు. ఒక్కసారి యూట్యూబ్లో Pawan Kalyan గారిని విమర్శిస్తే తప్పుగా ఎట్లుంటుంది అనేది ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే నీకు అర్థమవుతుంది. ఒక్కసారి దయచేసి Pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నోరు అదుపులో పెట్టుకొని Pawan Kalyan గురించి మాట్లాడితే గువ్వ గుయ్యుమనలా సమాధానం ఉంటుందని చెప్పి కూడా మీరు అర్థం చేసుకోవాలి పెద్ద మనిషి గారు. జై హింద్.